వందలా? ఉండండి సరే తినండి. సొమ్ము దగ్గర లెక్క చేసే పని లేదు, అసలు సొమ్ము దగ్గర లెక్క చేసే పని
ఇవ్వండి,
లెక్క చేయలేదు, ఇవ్వండి
లేదు. ఇదిగో
అసలు లెక్క చేయరు.
ఇవ్వండి.
ఇదిగో కట్టలు కట్టలు మోపులు మోపులే
అబ్బో
ఏంటి పోయి గడ్డి గడ్డి.
సొమ్ము అండి. ఇదిగో
అబ్బా
తినిపో, పో తినిపో. మా సుబ్బాడు ఆయన ఉన్నాడు, మా మామ బంగారు మిలం కొండయ్య ఉన్నాడు, మామ
అంతే అంతే అంతే.
అబ్బా, ఏంటండి పోవాయి, ఏంటి పోవాయి?
బంగారు.
బుజ్జి చిన్ని చిట్టి అనలేరు.
ఇంకా నయ్యం ఇజ్జు ఇసుకు అనద్దు. ఏమండి నా తాడ తీసి తీసి బావులేస్తాను తిడతా పోతే ఏంటండి?
కాదండి, ముద్దుల బావగారని టాటా చీరియో బాయ్ బాయ్ అని చెప్పింది.
అదే అంతుందా వ్యవహారం? ఏమండి ఆ పాడుమున్న రంగనాయకు నేను ఎప్పుడు ఇటు పిలవలేదండి.
చెప్పండి. అసలు దానికి మర్యాద గురించి ఏం తెలుసండి? అసలు మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే గనక జీవితకాలం మర్చిపోలేరంటే నమ్మండి. అయినా నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి ఇలాంటి దాన్ని కానురో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. అలాంటి ఇలాంటి దాన్ని కానురో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. అప్పలకొండ నా బుజ్జిముండా, అప్పలకొండ బుజ్జిముండాయ్. దా మర్యాద చేస్తానా.
పట్టింది మనకు అదృష్టం. ఇంకా వాళ్ళు అత్తపోయామని మెమ్మ పిలుస్తుంది.
ఏది మా అమ్మ మాయలోడమ్మో.
కోస్తా వ్యాపారం చేసినప్పుడు మన దగ్గరే వ్యవహారాలు. నేనొక చెలియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి గోరాడెదునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి నా మానము చరుతువాయకంచు బావురుమన్నది కృంగిపోతిని నా మానసమందదో తళుక్కుమన్నది భామ విలాప కావ్యమై.
ఆహా, ఈయన మాట్లాడితే వినేదే కష్టం, దీనికి తోడు సంగీతం ఒకటి. ఏమండి కూర్చున్నారు కాదు, కూర్చోండి.
ఓయ్ మర్యాద అంటే
మరే వీని అభినయం కాలిపోను. వచ్చింది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం, ఉంగరాలు చూసుకోవడం మురిసిపోవడం. ఎంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే 5 నిమిషాలు. కోస్తా వ్యాపారం అట. అసలు ఈయనకు తెలియకుండా మా అమ్మ భోషణాలకు వెళ్ళిపోగల ఉంగరాలు. అప్పుడు చూస్తాను కోస్తా వ్యాపారస్తులు ఎవరో, ఇక్కడ వ్యాపారస్తులు ఎవరో. అయినా కొత్తసారి కడకు పోవునప్పుడు కోడిగండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మీని సొమ్ములేలాగునైన సానికనల్బడవేయుట, డాబులూరక వాగుట, చప్పుడౌ కరణి పైకము తట్టుట, భోగి పోలికన్ త్యాగి వలె నటించుట, విటావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ రాగము తీయబూనుట సరాగములాడుట. బాగా పాడుతున్నారే.
మా సుబ్రాడని పాడినట్టే పాడతా.
ఏమండి, కలిమిలో లోటు లేని వారు కోటికి పడగెత్తారని కూడా విన్నామండి.
మొన్ననేగా కోటికి పడిగట్టా.
మరి అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాలు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు?
గాజురాళ్ళ ఎవడు అన్న ఎదవ చాటుకు పిలవని కనబడతా రాస్కెల్ ఫుల్ నడింకిరగదీస్తా ఎదవ. ఏమని మేమ్మ పోయిందా? ఎవరు పోయే టైం ఇచ్చాడు పోతుంటారు లేడా బాగుంది.
మా అమ్మ పోలేదు, మీ నాన్నగారే పోయారంట.
అది అది కాదండి.
చాలే ఊరుకోండి. ఎన్ని మాటలు అన్నారండి, అవన్నీ సరిగ్గా కనపడక నేనేనండి అన్నాను.
ఎవరండి? అది కాదండి, మీరు అన్నారా?
నేను
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్. ఏమండి, మమ్మల్ని మీరనొచ్చు, మిమ్మల్ని మేమనొచ్చు. Original gold.
అబ్బా పోదురు, అవి మీ వేలికుండగా వాటి నాణ్యం నాకు ఎట్లు తెలియని చెప్పండి.
ఏమండి ఏమండి, వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
వంపు సొంపు కంపు ఏమిటండి?
కంపు అంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో ముంచా.
ఏమండి ఏమండి ఏమండి, ఇవన్నీ కాదు కానీ ఈ ఎమరాల్డ్ పచ్చ అంటే నాకు చాలా పిచ్చండి. ఒకసారి వచ్చగా పెట్టుకుని చూసిస్తాను.
పచ్చ.
నాకు పిచ్చ. పచ్చ అంటే నాకు పిచ్చ.
అదే
ఇస్తారా?
ఉంగరం అడిగారా?
అడిగానండి.
మళ్ళీ ఇస్తారుగా.
వెంటనే ఇచ్చేస్తానండి.
అది కాదండి, మా డాడీ కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏళ్ళకెళ్ళి చూస్తాడండి. ఏళ్ళు ఉంగరం లేదనుకోండి, మయ్య లోపల పిలిచి తలుపు లేదు తంతాడండి మయ్య.
మా మమ్మీ నన్ను వేలుకుంటే కొత్త ఉంగరం ఏదైనా కనపడితే ఎవరిది వాళ్ళకి ఇచ్చేయకపోతే తంతదండి మా అమ్మ. ఇచ్చేస్తా.
అయితే మంచిదేగా. అట్టయితే మొత్తం ఇచ్చినా ఇబ్బంది లేదు మనకి.
అవునండి.
మళ్ళీ వచ్చేటప్పుడు ఇబ్బంది ఏమో. ఇదిగోండి, ఇదిగో
వీడు మొరటోడు అని ఊరు వాడ ఎన్నెన్ని అన్న మహారాజు నాకు నా వాడు. వీడు మొండోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నావాడు. మాట పెరుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవానిలోన దేవుడెవరికి తెలుసును మనో కన్నా. అబ్బా, సూసీకి అగిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి. ఇట్టాని పత్తి పువ్వు మాదిరి సంటూడే నా సామి. గొప్ప గొప్ప ఇనాములనే ఇచ్చి వేసి నవాబు నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగి గరీబు. పెద్ద పెద్ద పనులు ఇట్టి చక్కబెట్టే మగాడు, వాడి చొక్కా ఎక్కడుందో వెతకమంటాడు సూడు. బయటికి వెళ్ళే ఎదరెందరును ఎదిరించేటే మనగాడు, మీ మీ తలకే ఎదురెళ్ళకుంటే బయటికి వెళ్ళ అబ్బా,
వాళ్ళ అమ్మ చాలా మంచిది. ఏది ఇచ్చినా మళ్ళీ తిరిగి ఇచ్చింది. ఏమన్నా ఇవ్వకపోతే తన్న కూడా జరిగిందంట. మనం ఏమి ఇచ్చినా ఇబ్బంది లేదు. ఇది కూడా వేసుకోండి.
నా మాట ఎంత గుడ్డిగా నమ్మిన ఏకైక వ్యక్తి నువ్వే.
మిమ్మల్ని ఏమండి, మిమ్మల్ని మా కొట్టు దగ్గరికి ఒకసారి పంపించండి.
పో, పంపిస్తా.
పంపిస్తే పుల్లారెడ్డి గారి చేత దండ అయిపిస్తా.
కట్ల కట్టలు బేళ్ళు బేళ్ళు ఇచ్చి పంపించు మొత్తం. కట్ల కట్ల బేళ్ళు బేళ్ళు.
ఎందుకంటే బస్తా మిరపకాయలు ఇచ్చి పంపించి, ఎండు మిరపకాయలు ఇచ్చి పంపిస్తే ఇబ్బంది లేదు.
సూసీకి అగిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి. ఇట్టాంటి పిల్లగాడుంటే ఏ పిల్లైనా.
మహారాణి.
భలే ఇదిగోండి. ఉండండి, ఉండండి. ఈ కూడా తీసుకోండి.
ఓరి అమ్మ,
మొత్తం మొత్తం ఎన్ని ఇచ్చిన ఇబ్బంది ఏముంది, మళ్ళీ మనకు జరిగేటప్పుడు ఇబ్బంది ఏముంటుంది అసలు?
ఇంకేమీ లేవేమో చిల్లర కాసులు. ఏమండి, ఒక్కటి ఇవ్వడం మర్చిపోయారు.
ఓయ్. ఆ.
ఇవి ఇవి ఇవ్వండి.
ఆ? ఏమండి, తెంపు చేసిన తర్వాత చెరువు దిగి ఊరి మీద పడ్డట్టే మనతోటి వ్యవహారం.
ఆ, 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 ఇవ్వండి.
ఇదిగోండి, కర్ణుడు తర్వాత మయ్యకుంది ఆ పేరు, తర్వాత నాకుంది.
లేదు లేదు, దెబ్బలేం తగలలేదులేండి, బాగానే ఉన్నాయి.
దెబ్బలేం ఉంది
ఏమండి, ఒక్కసారి ఆ గవాక్షం వంక అలా చూస్తూ ఉండండి, ఇప్పుడే వస్తాను. చూస్తా ఉండండి, అలాగే చూడాలి, పొజిషన్ మారకూడదు. చూస్తా ఉండండి.
ఏం కనపడలేదు, అంతా శూన్యంగా ఉంది కదండి వారు.
అసలేమీ కనపడలేదా? అంత పెద్ద శివాలయం ఉంది, అది కూడా కనిపించలేదా?
అటు చూసి శివాలయం
సూసీకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా స్వామి, ఇట్టాంటి పిల్లగాడుంటే ఏది అయినా మహారా.
భలే ఉంది వారు.
ఏమండి,
ఇట బట్టాలు పడితే అదృష్టం పడితే ఇట బట్టాల
ఎలా ఉన్నాయండి? ఎలా ఉన్నాయి?
ఎందుకు బాగుండదు? ఒరిజినల్ గోల్డ్ ఎందుకు బాగుండదు? లోకల్ సొమ్ము ఎందుకు బాగుండదండి? బాగుంది.
ఏమండి,
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉన్నా.
తెస్తానండి. ఏమిటండి ఇచ్చేది? అసలు మీరెవరండి?
తేడా పడింది ఎవరు? ఏదో మొత్తానికి
ఏమిటండి అసలు మీరెవరు?
అవి ఏం లేదండి.
మా ఇంటికి ఎందుకు వచ్చి దిక్కులు చూస్తున్నారు? ఇక కాసేపటి బట్టలు చింపుకునేలాగున్నారే.
వామ్మో, అయిపోయింది, దెబ్బతింది వ్యాపారం. మయ్యా కొట్టుకాడికి రానేడు, కొంపకి రానేడు. తేడా పడింది వ్యవహారం.
ఎవరండి మీరు? ఎవరు మీరు?
పెద్ద శెట్టి సన్ను సుబ్బిశెట్టి. ఇప్పుడు లేటెస్ట్గా ఏమన్నారంటే పెద్ద సుబ్బారావు, చిన్న సుబ్బారావు.
సుబ్బారావు గారు. అబ్బా, మీరే మీరే మీరే. ఏమండి, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ మాట చెప్పిందండి.
ఓయ్. ఏం చెప్పింది?
అమ్మమణి, ఈరోజు మన ఇంటికి పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు వస్తున్నారు, ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
అయిపోయింది, అయిపోయింది, తేడా పడింది వ్యవహారం. ఇందాక హోటల్ కాడ చెప్పినా చెప్పాడు నారాయణ రెడ్డి గారు, ఈరారెడ్డి గారు అనుకుంటా, చెప్పనే చెప్పాడు, మొత్తం తేడా పడింది. అయిపోయింది వ్యవహారం.
కట్టకింద పల్లె వెంకటేశ్వర రెడ్డి గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అబ్బబాబోయ్, అబ్బా, ఏమండి?
ఓయ్.
చాలే, అటు తిరిగి ఏడుస్తున్నారు, ఇటు తిరిగి నవ్వుతున్నారు. అలా కాదు కానీ ఒకసారి కిలకిలకిలా నవ్వండి.
కిలకిలా నవ్వాలి. ఇంకా నయ్యం కింద పడి గిజిగిజ అనుకోమల్లా. అయినా నష్టం వచ్చిన వ్యాపారంలో ఇంతకంటే ఏ ఎదవ ఎక్కువ నవ్వుతాడో నవ్వమను చూద్దాం.
నాకు అర్థమైందండి. ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు మాత్రం దేనికి? 7 వారాల నగలు చేయించి మా అమ్మ భోషణంలో దాచింది. నాకు వద్దులేండి, తీసుకోండి.
ఏమైనా తీబాకండి, ఏమైనా తీబాకండి, ఏమైనా తీబాకండి, ఏమైనా తీదేందబ్బా, ఏమైనా తీబాకండి, తీదేందబ్బా, ఏమైనా తీబాకండి, తీదే, ఏమైనా తీసేయాలంటే తెల్లలకల్లా పేపర్లో పడిపోవాలా? పోనీ మర్డర్ పేపరు.
ఏమండి, అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగానండి. లేకపోతే చింతామణి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను దెప్పరటండి. చూడండి, మీకోసం ఉంగరం ఎంతవరకు తీసేసాను. ఇంకాసేపు అయితే ఇద్దరు మీరు ఎంత లోపల ఒట్టు పెట్టు కూర్చున్నారు. భలే పని అయిందిలేండి. ఏమండి, అయినా మీ ప్రాణం అయితే ఒకటి, నా ప్రాణం అయితే ఒకటే. మన ఇరువురు ప్రాణం ఒకటేనండి. నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికి వెళ్ళదు. మనదేమైనా ఈనాటి బంధమా, యుగ యుగాల సంబంధం అండి. పచ్చబొట్టేసిన పిల్లగాడానికి పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా, జంట కట్టేసిన పిల్లగోడానికి ఒంటి పంతాలని తెచ్చుకుంటానురా, వేయి జన్మాల పోరాటమై. పచ్చబొట్టేసిన పిల్లగాడా నీకు పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా.
పోతే పోయింది లేదో సొమ్ము.
ఏమండి, ఇన్ని ఉంగరాలు ఇచ్చారు కదా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
ఓయ్. వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెల్లో టిక్కెట్టి సచ్చేంత పని అయింది.
అమ్మో, పోనీ గంధం రాసుకుంటారా అండి?
గన్నమా?
గంధం
అదైతే మందంగా పోయింది, అందంగా ఉంటుంది. మీ సరదా తీరిద్ది, నా దురద తీరిద్ది.
అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, ఈ లోకాన నీ సాటి లేడెవ్వడు, నీ జోడైన మగవాడే లేడెవడు, నీ జోడైన మగవాడే లేడెవడు. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా. వెన్నెలెందుకోయి నా కనులుండగా, జాజులెందుకోయి నా మోజులుండగా,
వా
మధువులెందుకోయి నా అబ్బా పెదవులుండగా. కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్ళాలే పాడతాయి, కళ్ళు కళ్ళు కలిసనంటే కళ్ళాలే పాడతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి, మనసు మనసు కలిసనంటే మరులు సొంతమవుతాయి. నా మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదే. అందాలన్నీ నీకే, ఆనందాలన్నీ నీకే, ఓ రాజా ఈ రోజా ఇక నీదేరా, ఇక నీదేరా, ఇక నీదేరా.
అమ్మా, కళ్ళంలో అరుపులు కానీ కుప్పలో ఎత్తులు లేవంటే సుబ్బారావు గారు నన్ను పిండాడా పైకి ఎగ చెప్పాడే?
అమ్మా, పైకి ఎగజేపడం ఏమిటి, దున్నపోత దగ్గర కూడా సేరు పాలు పిండుతాను నేను. మొత్తం అంతా ఊడ్చి ఎప్పుడో ఇచ్చా నీకు.
మమ్మీ మమ్మీ అమ్మ, పెద్ద సుబ్బారావు గారు రవ్వలు కాలు తెచ్చి వరండా మొత్తం తిరుగుతున్నాడు. నువ్వు వెళ్ళి ఆయన సంగతి చూడు, అల్లుడు గారి సంగతి నేను చూసుకుంటా. అల్లుడు గారు, ఓ అల్లుడు గారు.
పైకి అల్లుడు కింద గిల్లుడు.